అనంతపురం జిల్లా కణేకల్లు క్రాసింగ్ శివార్లో నివసిస్తున్న తిప్పారెడ్డి అనే వ్యక్తి ఇంట్లో శనివారం రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. కొడవళ్లు, నాటు తుపాకులతో ఇంట్లోకి చొరబడి ఇంటి యజమాని, కుటుంబ సభ్యులను బెదిరించి బంగారాభరణాలు, నగదును అపహరించుకుపోయారు. చోరీ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. విషయం తెలిసి ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మూడు ద్విచక్ర వాహనాల్లో వచ్చిన ఆరుగురు గుర్తు తెలియని యువకులు దోపిడీకి పాల్పడ్డారని బాధితులు వాపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు.
బెదిరిస్తూ కొడవలతన తుపాకుల్లో ముఖానికి పెట్టి డబ్బులు ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి తీయండి, బంగారు ఎక్కడుందని బెదిరించినారు. మేము రైతులు ఇప్పుడే అప్పుల్లో ఉన్నాము, గోల్డ్ బంగారు ఇట్లాంటివి ఏమి లేదు అనే లోపు మా స్నేహితుని దగ్గర రింగ్ పిక్కొని తర్వాత జోబీలు చెక్ చేస్తే ఆయన దగ్గర ఒక ఇరవై వేలు దాన్ని తీసేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయినారు వాళ్ళు. బంగారం మా భార్యది, కమ్మలు ఇవన్నీ తొమ్మిదిన్నర తులాలు పది తులాలు అవుతుంది. ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు క్యాష్, బంగారు అవన్నీ పుస్తలు అవన్నీ లాక్కుని వెళ్ళిపోయినారు.